డిసెంబర్ ఒకటిన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో జరిగే మాలల సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. మల్కాజ్గిరిలో నిర్వహించిన మాలల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ సభకు హాజరు కావాలని కోరారు. మాలల హక్కులను కాపాడేందుకు సమయం ఆసన్నమైందని అన్నారు.
సంఖ్య తక్కువన్నది, చిన్న చూపు అందరు కూడా చూస్తున్నారు. మన సత్తా ఏదైతే చూపించుకోవాలో, ముప్పై లక్షల మంది మాలలు ఉన్నాము, మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మేమందరం కూడా ఇన్ని రోజులు ముసుకేసి ఇంట్లో కూర్చున్నాము, ఇప్పుడు బయటకు వస్తున్నామని చెప్పి అందరు మాలలు వాళ్ళ వాళ్ళ సొంత ఏమంటారు కసితోని వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉంటారు. సిటీలో నుంచి అందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ మేము మా ఖర్చుతోని మేము మా బండ్లు పెట్టుకొని మేము వచ్చి ఈ ఆత్మగౌరవ మాలల సభను విజయవంతం చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున అందరు కూడా.